వీక్షకులకు స్వాగతం, నమస్కారం. అంబటి రాంబాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మిగిలిన ఏకైక జోకర్. ఏం మాట్లాడుతున్నాడో, ఎప్పుడేం మాట్లాడాలో తెలియదు. తన ప్రాంతంలో అమరావతి ఉంటే, రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంటే ఆ రాజధాని నిర్మాణం పట్ల పడి ఏడుస్తూ ఉంటాడు. జగన్ రెడ్డి ప్రాపకం కోసం లేదంటే అమరావతిలో రాజధాని కట్టడం ఇష్టం లేదో తేల్చి చెప్పకుండా రాజధానికి లక్షల కోట్లు అవసరమా అంటాడు. రాజధాని అంటే ఏంటో తెలియని సన్నాసులు రాజధాని గురించి రోజు మాట్లాడి ఏడుస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు అన్నాడు, 3 రాజధానులు మేము కట్టేవాడు అంటాడు. 5 ఏళ్ల పాలనలో ఒక్క రాజధానిని కూడా ఎందుకు కట్టలేకపోయారు? ఒక్క ఇటుకరాయి కూడా ఎందుకు వేయలేకపోయారు? ఆ విషయం మాత్రం ఈ సన్నాసులు ఎవరు మాట్లాడరు. అమరావతి అభివృద్ధి చెందుతూ ఉంటే, అమరావతిలో నిర్మాణాలు శరవేగంగా జరుగుతూ ఉంటే దాని మీద పడి మాత్రం ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఏడుస్తున్నారు? అమరావతి మీద ఏడవడానికి గల కారణాలు ఏంటి? జగన్ రెడ్డి పార్టీ, జగన్ రెడ్డి పేటీఎం కూలీల పరిస్థితి ఏంటి? అమరావతి మీద విషం చిమ్మడానికి గల కారణాలు ఏంటి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశ్లేషణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే బ్రహ్మంగారు, మన వీక్షకులు.
జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో 3 రాజధానులు అంటూ అమరావతిని ఒక రంగం శ్మశానమే చేశాడు. అమరావతి అద్భుత మహానగరం నిర్మాణం చేపట్టాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత శరవేగంగా పనులు జరుగుతున్నాయి. రాజధాని అమరావతి నిర్మాణం పూర్తయిపోతే అద్భుతమైన రాజధాని తయారవుతుంది అక్కడ. దాని మీద పడి వీళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు 3 రాజధానులని ఒక రాజధాని కూడా కట్టలే, ఎక్కడ ఏ పని కూడా చేయలే. ఇక్కడ నిర్మాణం జరుగుతూ ఉంటే మళ్ళీ ఏడుపులు మొదలుపెట్టారు. అంబటి రాంబాబు లక్షల కోట్లు ఖర్చు పెడతాం ఎందుకు దండగా అంటున్నాడు. వాళ్ళు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు అంటారు? మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
మంచి ప్రశ్న బ్రహ్మంగారు. అసలు వైఎస్ఆర్సీపీ రాజకీయ పార్టీనే మనం ఒక విజన్ ఉన్న పార్టీగా కానీ, ఒక తెలివి ఉన్న పార్టీగా కానీ అనుకోలేము.
విష పార్టీ, విషపు పార్టీ.
ఎందుకంటే అది పుట్టటమే ఒక చాలా కుంచితమైనటువంటి కారణంగా పుట్టింది. తనకి ముఖ్యమంత్రి ఇవ్వలేదు కాంగ్రెస్ పార్టీ, అందువల్ల నేను ముఖ్యమంత్రి అవ్వాలి అనే ఒక దురుద్దేశంతో కాంగ్రెస్ మీద తిరుగుబాటుకు చేసి మళ్ళీ ఆ కాంగ్రెస్ పేరును కూడా పెట్టుకుని వచ్చిన పార్టీ. అసలు నిజానికి అది వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పెట్టారు కానీ ఆ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి పేరు కూడా వాళ్ళు పూర్తిగా ఉపయోగించుకోవాలి. దానికి వైఎస్ఆర్ అనే మాటల్లో యువజన శ్రామిక రైతు పార్టీ అట్లా పెట్టాడు.
అది ఎవరో రెండు పార్టీ, అది కూడా అద్దెకి తీసుకున్నాడు దాన్ని.
ఎవరిదో పార్టీ తీసుకున్నాడు. అసలు తనకంటూ ఒక ఖచ్చితమైన అభిప్రాయం కానీ, ప్రజల పట్ల నిబద్ధత కానీ, ప్రజల శ్రేయస్సు కానీ కోరిన మనిషి కాదు. అతనికి అనవసరం కూడా. ఇప్పటికీ కూడా వాళ్ళు ఆ పార్టీకి వాళ్ళ ఉద్దేశాలు ఏంటి, వాళ్ళ ప్రయోజనాలు ఏంటి, అసలు ప్రజల పట్ల వాళ్ళకున్న నిబద్ధత ఏంటి అనేది వాళ్ళు అసలు చెప్పలేకపోతున్నారు. ఆ పొరపాటున వంచనకి గురయ్యి 2019లో ప్రజలు జగన్మోహన్ రెడ్డి మాయలో పడి ఓటేసినందుకు ఎన్ని అష్ట కష్టాలు పడ్డాలో, ఆర్థికంగా కోనారిల్లిపోయింది ఆంధ్రప్రదేశ్.
అది తెలుసుకోబట్టే ప్రజలు మళ్ళీ తిప్పుకుని 2024 వచ్చేటప్పటికి వాళ్ళ తప్పును వాళ్ళే దిద్దుకున్నారు. ఇప్పటికీ మళ్ళీ ఆశ సావని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన మళ్ళీ వంచిన కార్యక్రమం ద్వారా ఈ వంచిన శిల్పాన్ని చెక్కటానికి మొదలుపెట్టారు. అమరావతి ద్వారా మనం చేతులు కాల్చుకున్నాం అనేది ఇప్పుడు వాళ్ళకి అర్థమైంది. అమరావతి మీద మీరు ఇంతకుముందు అన్నారు విషం చిమ్ముతున్నారని, అది మనం తప్పు చేశాము. అమరావతి మీద విషం చిమ్మటం వలన ఆ విషం అమరావతికి ఎక్కలేదు, తిరిగి మనకే వచ్చి మనమే చచ్చిపోయాము. కాబట్టి అది కొత్త రూపంలో ఈ విషాన్ని చిమ్మాలి. అమృతంలాగా తయారు చేసి విషంలో అమృతం లాంటి ఫ్లేవర్ కలిపారు స్మెల్ రావటానికి, కానీ కక్కుతుంది మాత్రం విషయమే. నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడినా, ఇవాళ అంబటి రాంబాబు మాట్లాడినా వాళ్ళ బేసిక్ ఆలోచన మారలేదు. ఆయన ఏమంటాడు, ఇప్పటికి కూడా మేము అమరావతిని రాజధాని కాదనలేదు కదా అంటున్నాడు. అమరావతిని రాజధాని కాదనలేదు, కానీ మరి అమరావతిని రాజధాని నిర్మాణాలను ఎందుకు ఆపేశారు? అమరావతి పూర్తి నిర్మాణం జరగలేదు, సగంలో జరుగుతూ ఉంది, కొంత 80% అయింది, 90% అయింది, అవి పూర్తి చేసుకోవచ్చు కదా. మీరు అక్కడ పరిపాలన కొనసాగిస్తారని నిన్న సజ్జలు చెప్పాడు, కానీ దాన్ని అడవిలాగా మార్చి దాన్ని అడవిని కొట్టింది ప్రజలందరూ చూశారు కదా.
కనీసం రోడ్లు వేయలేకపోయారు, వేయకపోగా వేసిన రోడ్డును తవ్వుకెళ్ళిపోయారు సన్నాసులు వీళ్ళు.
వేసిన రోడ్లు తవ్వి ప్రోత్సహించి తీసుకెళ్ళిపోమన్నారు, ఎందుకంటే అక్కడ ఉండొద్దు. ఐకానిక్ బ్రిడ్జికి వేసిన పునాదుల్ని పొక్కలైన్లు పెట్టి తవ్వి చేరాక నిద్ర పట్టలేదు వాళ్ళకి. వేసిన కేబుల్స్ పీక్కెళ్ళిపోయారు, పైప్ లైన్లు పీక్కెళ్ళిపోయారు. ఇదంతా ప్రజలు చూసిందే కదా. ఇదేమన్నా నాలుగు గోడల మధ్య జగన్మోహన్ రెడ్డి గారు బైబిల్ చదువుతున్నట్టుగా ఎవరికి కనపడకుండా జరిగిందా? అడవి క్లియర్ అంతా చేస్తున్నప్పుడు ఎన్ని పొక్కలైన్లు, వందల పొక్కలైన్లు నెలల తరబడి తీసినా కూడా తరగలేదు కదా. అంత అడవిలాగా మార్చారు. పునాదుల్లో 2 అంతస్తులు 3 అంతస్తులు కట్టిన భవనాలు ఎక్కడ ఉన్నాయో కూడా ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది అడవిలో. అవన్నీ తీస్తే కానీ అసలు విషయాలు బయటపడలేదు. మరి అట్లాంటప్పుడు మళ్ళీ ఇవాళ మేము కాదనలేదు కదా, మేము 3 రాజధానులు అన్నాము అన్నారు. పోనీ 3 రాజధానులు అన్నావు, దేనికన్నావు 3 రాజధానులని? పోనీ ఏమైనా ప్రయత్నం చేశారా 3 రాజధానుల కోసం? ఇప్పుడు అమరావతి 1,00,000 కోట్లు ఖర్చు పెడుతున్నాడు అన్నారు. అసలు అమరావతి అనేది సెల్ఫ్ ఫైనాన్స్డ్ ప్రాజెక్ట్ అనేది ప్రపంచం మొత్తం ఆర్థికవేత్తలు కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకు ఆశ్చర్యపోయారంటే 33,000 ఎకరాలు చైనా, రష్యా లాంటి సోషలిస్ట్ దేశాల్లో కూడా సేకరణకు చాలా కష్టం. అలాంటిది ఒక ప్రజాస్వామ్య దేశంలో ఆ విజయవాడ పక్కన గుంటూరుకి మధ్యలోనే వీళ్ళు చెబుతున్న ప్రదేశంలోనే ఉన్న ప్రాంతంలో 33,000 ఎకరాలు స్వచ్ఛందంగా రైతులు ముందుకొచ్చి మాకు ప్రయోజనకరంగా ఉంటుంది, రాష్ట్రానికి ప్రయోజనకరంగా ఉంటుంది, రాష్ట్ర అభివృద్ధికి ఒక రాజధాని అనేది ఉండాలి కదా ఎవరికైనా కూడాను. ఇప్పుడు రైలు ఇంజిన్లు ఎన్ని పెట్టెలు ఉన్నా కూడా ఇంజిన్ లేకుండా రైలు అవ్వదు కదండి. అది 100 పెట్టెలు మీరు పెట్టొచ్చు, కానీ దాని పుల్లింగ్ పవర్ అనేది ఉండాలి దానికి. అది ఎవరు ఇంజిన్. అదే అట్లాగే ఆ క్యాపిటల్ అనేది స్టేట్కి ఒక ఇంజిన్ లాంటిది, అది ఒక డైరెక్షన్లో దిశలో తీసుకెళ్తుంది. అలా దాన్ని అంటే విజయవాడ దగ్గర ఒక 500 ఎకరాల్లో పెడితే పోయేది కదా విజయవాడ గుంటూరు మధ్యలో అంటున్నాడు. విజయవాడ గుంటూరు మధ్యలో 500 ఎకరాల్లో పెడితే ఆంధ్రప్రదేశ్ లాంటి ఒక సువిశాలమైనటువంటి రాష్ట్రానికి, సుసంపన్నమైన రాష్ట్రానికి ఎక్కడో ఇరుకు గదిలో కూర్చుని అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ని నడపటం సాధ్యం కాదు. అలా గనక సాధ్యం అయ్యేటట్టుంటే చంద్రబాబు నాయుడు గారు అంత పిచ్చాడా? ఇప్పుడు సైబరాబాద్ సిటీని నిర్మించిన తర్వాత 450 ఏళ్ల చరిత్ర ఉన్న హైదరాబాద్కి పుల్లింగ్ పవర్ అనేది ఇవాళ సైబరాబాద్ అయింది.
కాదు సార్, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఉండడానికే ఊరికి ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు. మీరు యలహంక ప్యాలెస్ ఉంటే 35 ఎకరాలు ఉంటుంది. Yelahanka palace, Vizag palace, Undavalli palace అది కూడా 6-7 ఎకరాలు ఉంటుంది.
ఇప్పుడు వైజాగ్ది జనంతో డబ్బులతో కట్టాడు కదా 550 కోట్లు, రిషికొండ కొండను తవ్వేసి
చెన్నై ప్యాలెస్ కూడా 10-15 ఎకరాలు ఉంటుంది.
ఉండొచ్చు,
ఇడుపులపాయ ప్యాలెస్ 20 ఎకరాలు ఉంటుంది. పులివెందుల ప్యాలెస్ 20 ఎకరాలు ఉంటుంది. కలకత్తాల ప్యాలెస్ 6 ఎకరాలు ఉంటుంది.
లండన్లో కూడా ఉన్నాయి అంటున్నారు.
లండన్లో ప్యాలెస్ కూడా 3000 కోట్లు పెట్టుకున్నాడంట. అలాగే అమెరికాలో కూడా ప్యాలెస్ 6000 పెట్టి 6000 కోట్లు ఎంత పెట్టుకున్నాడంట. వీళ్ళు ఉంటాక ప్యాలెస్లో వందల ఎకరాలు ఉండాలి, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టుకుంటారు. రాజధాని మాత్రం కుంచించుకుపోయి కొంచెం షెడ్లో పెట్టుకోవాలి.
అసలు అది ఏమి ఇరుకు ఆలోచన అండి. తర్వాత అక్కడ పెడితే అభివృద్ధి చెందుతుంది అంటాడు. నేషనల్ హైవే పక్కన ఎవరు అభివృద్ధి చేయక్కర్లేదండి. గుంటూరు విజయవాడ ఆటోమేటిక్గా కలిసిపోతాయి, ఎవరు దాన్ని చేయక్కర్లేదు. ఇంకోటి ఏంటంటే విజయవాడ అంబటి రాంబాబు గారి అశ్వదృష్టికి ఒక నిదర్శనం ఏంటంటే విజయవాడలో పెట్టుకోవచ్చు, గుంటూరులో పెట్టుకోవచ్చు, అనంతపూర్లో పెట్టుకోవచ్చు, కర్నూలులో పెట్టుకోవచ్చు రాజధాని అంటున్నాడు. ఇప్పుడు ఇంకొక చిన్న విషయం మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒక రాజధాని పెట్టడానికి విజయవాడ అనువైన ప్రదేశం అని ఆయన ఎట్లా చెబుతున్నాడో నాకు అర్థం కావట్లేదు. విజయవాడ ఇప్పటికి రాజధాని కాకపోయినా కూడా రాజధానికి వస్తున్న ప్రజల మూలన అనేక అవస్థలు పడుతుంది, అనేక సార్లు ముంపుకు గురవుతుంది. అక్కడ సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేదు. అది పూర్వం ఒక చిన్న పట్టణానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు మాత్రమే ఉన్నాయి అక్కడ. తర్వాత ఎట్లాగూ ఆ దగ్గరలో రాజధాని వస్తుంది కాబట్టి రోడ్లు వైడెన్ చేసే సందర్భంలో కొన్ని దేవాలయాలు తీసేస్తే దాన్ని ఒక పెద్ద మతపరమైన అంశంగా చేసిన పార్టీ ఇది. అట్లాగే గుంటూరులో ఇప్పటికీ సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేక సరే ఇప్పుడు ఆ ఫ్లైఓవర్ కూడా పగలగొట్టి శంకర్ విలాస్ దగ్గర మళ్ళీ వైడెన్ చేస్తున్నారు. అవన్నీ కూడా ఒక 50 ఏళ్ల క్రితం ఆ అవసరాల కోసం నిర్మించిన పట్టణాలే తప్ప ఆ మౌలిక వస్తువులు కానీ ఒక రాజధానిని తట్టుకునేంత పరిస్థితి రెండింటికీ లేదు, ఏ పట్టణానికి కూడా ఉండదు. అందువల్ల వీళ్ళు హంబుల్గా ఎంతవరకు అయితే ఫస్ట్ రాజధానికి మౌలికంగా కావాలో అంత కట్టారు. అది 10 ఏళ్ల పాటు రాజధానిగా తెలుగుదేశం ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు నడిచింది, 19 నుంచి 24 వరకు కూడా నడిపామని సజ్జల రామకృష్ణారెడ్డి కూడా చెబుతున్నాడు. మరి అంత సింపుల్గా కట్టి దాన్ని వివిధ సంస్థలను యాడ్ చేసుకుంటూ వెళ్తున్నారు. అవన్నీ గవర్నమెంటే పెట్టే పెట్టుబడులు కాదు. ఒక రాజధాని అన్నప్పుడు ఒక పుష్పం ఉంటే 10 తేనెగలు వస్తాయి. అట్లాగే ఒక రాజధాని ఉన్నప్పుడు అనేక సంస్థలు అక్కడికి వస్తాయి. మనం చేయాల్సిందల్లా వాళ్ళకి ఒక భూమి కనుక ఇస్తే వాళ్ళే పెట్టుకుంటారు, వాళ్ళే కట్టుకుంటారు, వాళ్ళే నిర్వహిస్తారు. దాని మీద వచ్చే పన్నులు వస్తాయి. రాజధానిలో ఫ్యాక్టరీలు ఎందుకు వస్తాయి, సంస్థలు ఎందుకు వస్తాయి అన్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి.
నిన్న చంద్రబాబు గారు చెప్పింది కూడా అదే సార్. హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ మహానగరమే. సైబరాబాద్ రాకముందు కూడా మహానగరమే. సైబరాబాద్ వచ్చినాక విశ్వనగరం అయింది, వందల కోట్లు అయింది. మనందరికీ తెలుసు అంబటి రాంబాబు సన్నాసి బాబుడు వాడుతున్నాడు, కానీ అంబటి రాంబాబు కూడా తెలుసు కదా. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత outer ring road, cyber city తీసుకురాబట్టే కదా ₹1,00,000 ఎకరం 100 కోట్లు 200 కోట్లు అయింది. ఇవాళ నానక్రామ్ కూడా అప్పట్లో ఎంత ఉండేది, 95లో 2000 సంవత్సరం దాకా ఎకరం 6 లక్షలు 7 లక్షలు ఉండేది. ఇవాళ 250 కోట్లు అయింది. మహానగరం అవబట్టే కదా. అలా మహానగరం విశ్వనగరం చేస్తేనే కదా అక్కడ కూడా డెవలప్మెంట్ వచ్చేది.
ఇప్పుడు ఇంకోటి అండి, ఇప్పుడు ఆ పట్టణాల్లో కనుక కొన్ని మొన్న ఈ మధ్య జిల్లా కేంద్రాలకు పెడితేనే ఆ జిల్లా కేంద్రాలు ఉన్న పట్టణాల వాసులు ఏమంటున్నారు తెలుసా? అసలు భీమవరం జిల్లా కేంద్రం చేస్తే భీమవరం వాళ్ళు మాకొద్దు బాబు, తీసుకెళ్ళిపోండి బయటికి, ఇది ఏ నరసాపురంలోనో పెట్టండి తప్ప మాకు అక్కర్లేదు. ఎందుకంటున్నారు? వాళ్ళకి ఉండ వసతులు, మౌలిక సదుపాయాలు ఆ పట్టణానికి సరిపోనే ఉంటాయి. జిల్లా కేంద్రం నుంచి బయట నుంచి వచ్చే వాళ్ళని తట్టుకోలేకపోతుంది భీమవరం లాంటి టౌనే. అలాగే ఇప్పుడు ఆయన మాట్లాడే మాటలు తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత విజయవాడలో కానీ గుంటూరులో మరీ ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థను కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి పునర్నిర్మాణం చేయడానికి కూడా చాలా సమయం పట్టింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అది ఖర్చు పెట్టడమే కాదు, అవి వేయాలంటే కూడా చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి.
2500 కోట్లు ఖర్చు పెట్టాడు బాబు గారు అప్పట్లో.
ఎందుకంటే తవ్వి డ్రైనేజీని ఒక భూ ఆకర్షణ ద్వారా ఆ పైప్ లైన్ నడిచేటట్టు చేయాలి. ఎంత ట్రాఫిక్, ఎంత ప్రజలు ఇబ్బంది పడ్డారు అవన్నీ ఏర్పాటు చేయడానికి. అదే కనుక రాజధాని అక్కడ పెట్టుంటే పునర్నిర్మాణం కన్నా ఎక్కువ ఖర్చు అవుద్ది, పునర్నిర్మాణమే ఎక్కువ ఖర్చు అవుతుంది, దానికన్నా ఒరిజినల్ ప్లేస్లో కట్టిందే తక్కువ అవుతుంది. ఎందుకంటే పాత వాటిని తీసి కట్టడం చాలా కష్టం. కాబట్టి పాత ప్రాంతాల్లో రాజధాని కడితే ఇవాళ ఉన్న వస్తువులకు రావండి. ఇవాళ ఇప్పుడు ఈయనున్నాడు అంబటి రాంబాబు గారు, ఆయన వచ్చి కేబీఆర్ పార్క్లోనే ఎందుకు కూర్చునేవాడు వాకింగ్ చేసి? అదే ఒక రేంజ్ ఫెసిలిటీస్ అక్కడ ఉన్నాయి వాకర్స్కి. ఆయనకి తెలియదు, మీరు అన్నారు ఇంతకుముందు, తెలియదు అంటే తెలుసు, కానీ జగన్మోహన్ రెడ్డిని ప్లీజ్ చేయటం కోసం మాట్లాడుతున్నాడు.
ప్లీజ్ చేయడం కూడా కాదు సార్. ఈ సన్నాసుల ఉద్దేశం ఏంటంటే అమరావతి నిర్మాణం జరిగిపోయి అద్భుతమైన రాజధానిగా అది వెలసిల్లితే హైదరాబాద్ తెలంగాణలో ఉన్న వీళ్ళ వేల ఎకరాల ఆస్తులు ఎక్కడ రేట్లు తగ్గిపోతాయని ఏడుపు వీళ్ళకి. అదే కాన్సెప్ట్తో
చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తుంది, అది తట్టుకోలేకపోతున్నారు.
ఆయనకి ఎలాగో మంచి పేరు వస్తుంది.
అందుకే దాన్ని అడవిలాగా చేసి, శ్మశానంలాగా చేసి, ఎడారిలాగా చేసి, వేశ్యల రాజధాని అని వాళ్ళ ఇదంతా తీర్చుకున్నారు, నోటి దూలంతా తీర్చుకున్నారు.
ఈ సన్నాసులు ఎంత ఏడిచినా, కొండపై కింద దూకినా ఆయన అమరావతి నిర్మాణం చేసే తీరుతాడు.
అసలు ఆయన చేయటం కాదు సార్, ప్రజలు ఒప్పుకోరిక. అమరావతి కాకుండా కనుక ఇంకెవడన్నా కనుక మాట్లాడితే వాడిని అక్కడ భూగర్భంలోనే పెట్టేస్తారు. ఎందుకంటే ప్రజల్లో చైతన్యం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో చైతన్యం వచ్చింది. ఒక్క అమరావతి కాదు, అది ఆంధ్రప్రదేశ్ ప్రజల కళ. అది ఎవడన్నా అడ్డం పడితే వాడిని భూగర్భ డ్రైనేజీలో వేసినట్టు తొక్కేస్తారు, ఇక అయిపోయింది. అట్లాంటి పిచ్చి భ్రమలతో ఇంకా నిన్నటి నుంచి కొత్త యాషం వేసుకొచ్చి ఇప్పుడు గతంలో విషం చిమ్మాము, ఇప్పుడు అమృతం కలిపిన విషం చిమ్ముదాము అనే ప్రయత్నంతో సజ్జల నిన్న చాలా రకరకాల ఫీట్లు చేశాడు. ఏది చేసినా వాళ్ళ దుష్ట ఆలోచనలే కనపడుతున్నాయి తప్ప అమరావతిని హృదయపూర్వకంగా ఆహ్వానించి ఇది మా రాజధాని అనే మాట వాళ్ళ నోటెంబటి రావట్లేదు. ఇంకా మెలికలు పెట్టే మా పని మీదే ఉన్నారు. ఆ మెలికలకి జనం ఎలా సమాధానం చెప్పాలో 2024లో చెప్పారు. జీవితకాలంలో కూడా ఇట్లాంటి రాజకీయ పార్టీని కానీ ఇలాంటి రాజకీయ నాయకుడిని కానీ ప్రజలు ఒప్పుకోరండి. అసలు సజ్జల రామకృష్ణారెడ్డికి అర్హత ఏముందండి? అతను ఎవరు? అతను ఒక సేవకుడు, సేవకుడే,
కాకపోతే జగన్మోహన్ రెడ్డికి సహాయకుడు,
సహాయకుడు కూడా కాదండి, సేవకుడే.
సేవకుడు.
ఎందుకు చెబుతున్నా అంటే సహాయకుడైతే అలాంటి పిచ్చి సలహాలు చెప్పి 151 సీట్లు ఉన్న మహారాజుని 11 సీట్ల స్థాయికి దిగజార్చి ఒక భిక్షగాడిగా చేసి అసెంబ్లీకి కూడా వెళ్లకుండా ఒక తప్పించుకు తిరిగే ఒక నీచ స్థాయికి తీసుకొచ్చాడు.
ఇవాళ సోషల్ మీడియాలో అదే తిడుతున్నారు సజ్జల రామకృష్ణారెడ్డిని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులంతా ఇలాంటి యాదవ సలహాలు ఇచ్చి సన్నాసి మాటలు మాట్లాడిన సన్నాసుల వల్లే జగన్మోహన్ రెడ్డికి ఈ స్థాయి దిగజారిపోయాడు, ఈ గతి పడిందని చెప్పి తిడుతున్నారు.
అవును, కరెక్ట్. అది ఇప్పుడు 151 సీట్లున్న మహారాజుకి 11 సీట్లు రావటం ఏంటి? అసెంబ్లీకి వెళ్లకుండా దొంగతనంగా అక్కడ ఇక్కడ తిరిగే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇలాంటి వాళ్ళ మూలనే కదా. స్థాయిగా అలాంటి పెట్టుకోవాలండి ఎవరైనా ఒక సలహాదారు. ఇలాంటి క్షురకుడిని పెట్టుకుంటే ఇలాంటి సలహాలే వస్తాయి. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డికి ఒక స్థాయి ఉందని కానీ అతను చెప్పే సలహాలు మంచి అని నిన్న అమరావతి గురించి చిలక పలుకులు పలుకుతుంటే అమరావతి ప్రజల మొన్నటికి మొన్న సంకర జాతి అని కూడా మహిళలను కూడా తిట్టాడు ఆయన. ప్రజలు మర్చిపోరండి. 29లో కూడా ఇంకో తీర్పు చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ సజ్జల రామకృష్ణారెడ్డి నోటికి పట్టీలేసి ఏదైనా దీపాంతరాలకు పంపితే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్కి ప్రజల్లో అసలు విశ్వసనీయత అనేది రాదు కూడా. ఇక
దీపాంతరాలకు పంపించాల్సిన అవసరం లేదండి. లిక్కర్ స్కామ్లు ఇరుక్కున్నాడు, లిక్కర్ స్కామ్లో దొరుకుతాడు, లోపలికి వెళ్తాడు త్వరలో.
వెళ్తే మంచిదే.
అతను మన అటవీ భూములు ఆక్రమించుకున్న కేసులో కూడా లోపలికి వెళ్తాడు.
అవును, అవును.
కొడుకును కూడా ఇరికిచ్చాడు.
సీకే దిన్ని.
అవును, సజ్జల రామకృష్ణారెడ్డి తన కొడుకును కూడా ఇరికిచ్చాడు ఇక స్కామ్లో.
అవును. వాళ్ళు చూడండి, చిట్టాళ్ళు ఏమో అతని కోసం వెళ్ళారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు, అతని పేరేంటి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కోసం వెళ్తే ఇది దొరికింది.
మోహిత్ రెడ్డి, వీళ్ళందరూ దొరికారు.
ఒక పాము కోసం పుట్టను తవ్వితే అందులో 100 పాములు బయటకు వచ్చినాయి.
మీరు గమ్మత్తుగా ఇప్పుడు సజ్జల భార్గవ రెడ్డి అక్కడ మోహిత్ రెడ్డితోనే పార్ట్నరే కొన్ని వ్యాపారాల్లో, ఇదే లిక్కర్ స్కామ్ సంబంధించిన వ్యాపారాల్లో.
రవాణా.
ఇటు వచ్చి మళ్ళీ సునీల్ రెడ్డి ఎవరు నిన్న నరేడు సునీల్ రెడ్డి, అతనితో కూడా భాగస్వామి కొన్ని వ్యాపారాలు.
అవును, నిన్న దాడులు జరిగినాయి కదా ఇక్కడ హైదరాబాద్లో, వైజాగ్లో.
అంటే సజ్జల రామకృష్ణారెడ్డి జగన్ పక్కన ఉండబట్టి అన్ని స్కాముల్లో కూడా ఇరికిచ్చాడు కొడుకుని, అన్నింటిలో వాటా తినేశాడు.
కానీ ఆ మేరకు డబ్బు కూడా సంపాదించారు కదండి. జగన్ వల్ల నాలుగో వంతు సంపాదన సజ్జల రామకృష్ణారెడ్డికి కూడా ఉంది. మరి అట్లాంటప్పుడు జైలుకి వెళ్తే ఏంటి, ఎక్కడికి వెళ్తే ఏంటి? ఆస్తులు అయితే ఎక్కడికి పోవు కదండి.
రికవర్ చేయరంటారు ఆస్తుల్ని?
చేస్తే చట్టాలు వస్తే పర్వాలేదు. ఇప్పుడు మీరు అన్నట్టు రెవెన్యూ రికవరీ చట్టం కింద, ఎందుకంటే అసలు ఎక్కడ కూడా ఆయన సంతకాలు ఇవ్వండి, ఆయన ఎక్కడ కూడా అనఫిషియల్గా ఉండే చేశాడు. కానీ ఈ స్కాండల్స్ అన్నీ ఎక్కడ ఆయనకి అధికారికంగా సంతకాలు చేసే పరిస్థితి లేదు. ఈవెన్ కాదంబరి జత్వానీని కిడ్నాప్ చేయమని కూడా మౌఖికంగా ఇచ్చిన ఆదేశాలే.
సంతకాలు లేకపోయినా ఏమున్నా వేల కోట్లు, లక్షల కోట్లు రూటింగ్ అయ్యి ఆధారాలు దొరికినప్పుడు ఎక్కడ సంపాదించాలో సమాధానం చెప్పాలి.
అవి చేయొచ్చు, సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అది చేయొచ్చు. అది ఇప్పుడు మీరు అన్నట్టు ఏ ఏ కంపెనీల్లో ఇతను భాగస్వామి, వాటి కార్యకలాపాలు ఏంటి, దానికి అకౌంట్ ఉందా లేదా, అకౌంట్ కూడా లేకుండానే నడిపారని కూడా చెబుతున్నాడు.
నిన్న 4 పెట్లు దొరికినాయి సునీల్ రెడ్డి, నర్రెడ్డి సునీల్ రెడ్డి ఆఫీస్లో. దాని నిండా సమగ్రమైన సమాచారం ఉంది.
ఉంటుందండి. ఏ కంపెనీలో ఎవరు డైరెక్టరు, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, ఏం బిజినెస్ చేసింది, ఇవన్నీ ఉంటాయి.
లక్షల కోట్లు దోచుకున్నప్పుడు ఎక్కడ ఏం పెట్టుబడి పెట్టారు జగన్మోహన్ రెడ్డి తెలియటం కోసం లెక్కలు రాసుకోవాలిగా, లేకపోతే గుర్తుండదు కదా అన్నీ.
గుర్తుండదు. ఇప్పుడు మీరు అన్నట్టు రేపు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత బాలాజీ, గోవిందప్ప వీళ్ళందరూ కూడా మేమే తిన్నామని చెప్పరు కదా. మేము తిన్నది తినగా మిగిలింది అసలు మెయిన్ వాటా పెద్ద బాస్కి ఇచ్చామనే చెప్పక తప్పదు కదండి.
తిన్నామని చెప్పిన తిన్న డబ్బు ఎక్కడ పెట్టావో చెప్పాలిగా.
అవును చెప్పాలి. అవన్నీ బయటకు వస్తాయండి, రాకుండా ఏది ఆగదు.
అమరావతి మీద పడి ఏడుస్తున్న అంబటి రాంబాబు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ వాళ్ళు పిల్లి మొగ్గలేసినా తల గోడకేసి కొట్టుకున్న చంద్రబాబు నాయుడు గారు అమరావతి నిర్మించి తీరతారని, అమరావతి విశ్వ నగరం అవుతుందని, ఆంధ్రప్రదేశ్ ఆశల రాజధాని అవుతుందని, ప్రపంచం మెచ్చే రాజధానిని బాబు గారు కడతారని ఎలాంటి సందేహం లేదని, జగన్ రెడ్డి జైలుకు వెళ్ళక తప్పదని విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.